రాష్ట్రంలో 45 గంటల్లో రైతుల ఖాతాలకు డబ్బులు. అవును, హుకుం జారీ చేసిన సివిల్ సప్లైస్ కమిషనర్. హైదరాబాద్ telangana కు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆన్లైన్లో ఎంట్రీ చేసిన 48 గంటల్లోనే రైతులకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ కొనుగోలు కేంద్రాల నిర్వాహకులను ఆదేశించారు. నార్సింగి మండలం జప్తి షీనూరు గ్రామంలో ఉన్న ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా ధాన్యం కొనుగోలు చేయాలని, ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఎంట్రీ చేయడం ద్వారా రైతులకు 48 గంటల్లో డబ్బులు అందేటట్లు చూడాలని కొనుగోలు కేంద్రం నిర్వాహకులకు ఆయన అయితే ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఐకేపీ కేంద్రాల్లో కొనుగోలు వేగవంతం చేయాలని ఆదేశించారు. రైతులకు ప్రాథమిక సంబంధించిన సౌకర్యాల కల్పన, మౌలిక సదుపాయాలపై తాగునీరు, టెంట్లు తదితర వసతులు కల్పించాలని కేంద్రం ఇన్ఛార్జిని సూచించారు. ఈ సందర్భంగా మొత్తంగా మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా 48 గంటల్లో telanganaలోని రైతులందరూ కూడా వారి ఖాతాలకు అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట ధాన్యం కొనుగోలు తర్వాత. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.